నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంజీఓ నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలోని శ్రీరామ్ నగర్ కాలనీకి చెందిన పూజారి కడియాల తొగల గంటయ్య రంగమ్మ ద్వితీయ కుమారుడు తిరుపతికి ఏఎస్ఐ నుండి ఎస్ఐగా ప్రమోషన్ వచ్చిన సందర్భంగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో సన్మాన సభ నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు. అనంతరం ఎస్ఐ తిరుపతి, పూజారి ఓబులయ్య కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హైదరాబాద్లో కానిస్టేబుల్గా జాబ్ వచ్చిందని, తర్వాత హెడ్ కానిస్టేబుల్గాను, తర్వాత ఏఎస్ఐగా ప్రమోషన్ వచ్చిందని, ఇప్పుడు ఏఎస్ఐ నుండి ఎస్ఐగా ప్రమోషన్ రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. సిక్స్టీ వన్ జీవో ప్రకారం ఎప్పుడో ప్రమోషన్ వచ్చినా నేను పిల్లల చదువుల కోసం వెళ్ళలేదని, వెళ్ళి ఉంటే డిఎస్పి అయ్యేవాడినని అన్నారు. కానీ పిల్లల చదువును దృష్టిలో పెట్టుకొని వెళ్ళలేదని తెలిపారు. ఇప్పుడు పిల్లలు కూడా స్థిరపడ్డారని, అందరూ కూడా ఉన్న స్థాయిలో ఉండడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఇంతవరకు నా జీవితంలో కానీ డ్యూటీలో కానీ ఎటువంటి రిమార్క్స్ లేవని, ఇక ముందు కూడా ఇలాగే పనిచేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూజారి ఓబులయ్య, పెద్ద తిరుపల్లి, నాగలక్ష్మి, రవికుమార్, రాజశేఖర్, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రమోషన్ వచ్చినందుకు వదిన గారు అన్నకి అది తినిపించాలి. అంటే అప్పుడే పదివేలు మిస్ అయ్యాయని చెప్పిన వదిన గురించి కొన్ని మాటలు.
తిరుపతి, నేను ఎనభై నాలుగులో హైదరాబాద్లో కానిస్టేబుల్గా అపాయింట్మెంట్ అయినా ఇవాళ నాకు ప్రమోషన్ రావడం జరిగింది. మధ్యలో సిక్స్ టెన్ జీవోలో నాకు ఆప్షన్ ఉండి రాలేకపోయినాను. ఎందుకంటే నా పిల్లలు క్రూషియల్ టైం వాళ్ళది ఎడ్యుకేషన్ వాళ్ళ పాడవుతుందని చెప్పేసి నేను రాలేకపోయినాను. కర్నూలు చాలామంది అడిషనల్ ఎస్పీలు కూడా ఉన్నారు, కొంతమంది ఎస్పీలు కూడా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు. కానీ నా పిల్లల గురించి నేను ఆలోచించి దూరాలోచనతో రాలేకపోయినాను. నా సంపద ఏమంటే నా పిల్లలు. ఆగినందుకు నేను వెరీ హ్యాపీ, చాలా హ్యాపీ. నా బిడ్డ assistant director town planning Kamareddy Telangana డిస్ట్రిక్ట్లో ఆరు జిల్లాలకు ఇన్ఛార్జి, నా అల్లుడు జయబేర్లో పెద్ద, జయబేర్ అంటే ఇరవై ఐదు కోట్ల కంటే తక్కువ ఉండదు. నా అల్లుడు జయబేర్లో పెద్ద అల్లుడు, ఇంజనీరు. దాని తర్వాత నా కొడుకు ఐబిఎంలో ప్రొఫెసర్ ఉండే, దాని తర్వాత సాఫ్ట్వేర్ మారిండు. నా కోడలు అది డాక్టరు, సొంత రెండు హాస్పిటళ్ళు మా కోడలు హైదరాబాద్లో సొంత హాస్పిటల్స్ మెయింటైన్ చేస్తుంది. ఆమె కింద నలుగురు డాక్టర్లు పనిచేస్తారు. చిన్నోడు దుబాయ్లో మెడికల్ కోడరు, చిన్న కోడలు మనవరాలు కమ్ము కోడలు సాఫ్ట్వేర్ ఇంజనీరు. నేను నా పిల్లల గురించి ఆగినందుకు నా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్, I'm very happy. నేను ఇక్కడ వచ్చింటే నేను అర్జున ఎస్పీగా ఉంటుంటే, ఎస్పీగా ఉంటుంటే, కానీ నా పిల్లల గురించి ఆగిపోయినందుకు నాకు చాలా సంతోషం. నేను నా ప్రమోషన్ని డిగ్రేడ్ చేసుకొని ఇవాళ ఎస్ఐ అయిపోయినా, no problem, I'm very happy. నాకు షుగర్ లేదు, బీపీ లేదు, నాది సిక్స్టీ వన్ ఇయర్స్, ఏం ప్రాబ్లం లేదు. అది నా సంపద.
నివాసి పురాణ
పూజారి తొగలగంటే, కడియాల తొగలగంటే రంగమ్మ. మా మామ మా మామ దాస రంగమూరి గారు, హనుమంతమ్మ మా మేనమామ, మా అమ్మ తమ్ముడు. ఈ ఫెలిసిటేషన్ ఫంక్షన్కి వచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
మా బామర్ది గారు ఎస్ఐగా ప్రమోషన్ వచ్చినందుకు చాలా సంతోషము. అది ఎప్పుడో రావాల్సింది, అంటే యాక్చువల్ సిక్స్ వన్ సిక్స్ ten జీవోలో వచ్చింటే వస్తుందని చెప్తున్నాడు, కానీ అది కాదు, ఎప్పుడో రావాల్సింది. చిన్న పొరపాటు అంటే అనుకోకున్నట్లు జరిగిన దానివల్ల కొంచెం డిలే అయింది. లేకపోతే ఇప్పటికే డిఎస్పిగా అక్కడ అక్కడే డిఎస్పిగా ఉండాల్సింది. ఏదేమైనా మనకు ఎప్పుడు ఏం జరగాలో అది జరుగుతుంది. మన డెస్టినేషన్ అంటారు కదా, డెస్టినీలో ఏది ఏది ఎప్పుడు ఏది రా ఏది జరగాలనుకుంటే అది జరుగుతుంది. సో ఏదేమైనా చాలా సంతోషకరమైన విషయము, మండలానికి హెడ్ కా హెడ్ కాబోతున్నాడు. అదేవిధంగా ఈ శుభ సందర్భంలో ఈ విధంగా సన్మానించుకోవడం అనేది చాలా మంచి పరిణామము. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా నేను. యాక్చువల్గా నేను ఇప్పుడు ఇక్కడ ఈ పొజిషన్లో మంచి ఒక ఇంజనీర్గా ఇప్పుడు జిల్లా లెవెల్లో నేను వర్క్ చేస్తున్నాను.
జిల్లా లెవెల్లో నేను వర్క్ చేస్తున్నానంటే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలి. యాక్చువల్గా నేను నాకు సీనియర్ కాలేజీలో అయినా, అంటే నేను నేను ఫస్ట్ ఇయర్ ఉంటే ఆయన సెకండ్ ఇయర్, అంటే ఒకే కాలేజీలో చదివాం మేము. అంటే కొద్ది పెద్దోడు మాదిరి కనపడతాడు కానీ నాకు ఆయనకి one or two years gap అంతే ఉండేది. నేను అంటే టెన్త్లో నాకు ఆదోన్లో ఆర్సీఎం స్కూల్ చదివాను. మంచిగా అంటే ఫస్ట్ క్లాస్ మార్కులో నేను టెన్త్ పాస్ అయినా కూడా తిమ్మాయి కాలేజ్ అని చెప్పేసి కర్నూలులో ఒక మంచి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉంది, అక్కడ నేను అప్లై చేశాను. అప్లై చేసి దాన్ని మర్చిపోయాను. మర్చిపోయిన సందర్భంలో యాక్చువల్గా నాకు ఆ టైంలో అంటే ఎయిటీ టూలో ఎయిటీ టూలో విషయం చెప్తున్నా, టెన్త్లో ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినా కూడా నాకు తిమ్మాయి కాలేజీలో సీట్ రాలే. అదేదో పోస్ట్లో పంపించారు, అది మనకు విత్ ఇన్ టైంలో రాలే. ఆ కార్డు అనేది ఇంటర్వ్యూ కార్డు అనేది విత్ ఇన్ టైంలో రాలేదు. ఆ టైంలో మా బామర్ది గారు ఆ నోటీస్ బోర్డులో నా పేరు చూసి, సో రావాలి, ఇప్పటికి రావాలి, ఎందుకు రాలేదని చెప్పేసి కర్నూలు నుంచి మా ఊరికి వచ్చాడు. మా ఊరికి వస్తే అప్పుడు అంటే మా ఊర్లో పోస్ట్ ఆఫీస్ లేదు, పక్క ఊర్లో పోస్ట్ ఆఫీస్ ఉంది, బసరకోడు. అప్పుడు ఆ పోస్ట్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఒక కార్డు పంపించారు, ఇంతవరకు రాలేదేంది, ఏమైందని చెప్పి అడిగితే అప్పుడు అతను బ్యాగ్లో నుంచి వెతికి, అది ఎప్పుడో నాలుగు రోజుల క్రితమే వచ్చింది ఆ కార్డు. కానీ అవంటే ఇంకా విలేజెస్లో తెలుసు కదా మనకి ఎట్లుంటాయి. ఆ కార్డు ఇంకా అతను ఏదో వీళ్ళకి ఎందులో ఇచ్చేది అంటే, సో ఏదైతేనేమి ఆ కార్డు ఈయన వచ్చినందువల్ల ఆ కార్డు తీసుకోవడము, నేను ఇంటర్వ్యూకి అటెండ్ కావడము, నేను నేను అక్కడ తిమ్మాయి కాలేజీలో జాయిన్ కావడం. ఆ తర్వాత అంటే ఒక రకంగా నేను టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్లో ఆ కాలేజీలో చేరడం అనేది నా టర్నింగ్ పాయింట్. ఆ టర్నింగ్ పాయింట్ రావడానికి ఒక రకంగా నా బామర్ది గారు కారణం అని చెప్పేసి ఈ సందర్భ సందర్భంగా తెలుపుతున్నా. సో ఏదేమైతేనేమి ఆయన చెప్పినట్లు ఏదో కుటుంబాల్లో కొన్ని ఏవో జరుగుతుంటాయి, అవి మామూలే. అంటే కుటుంబాలు అన్న తర్వాత ఏవో జరుగుతుంటాయి, మామూలు ఉంటాయి పోతుంటాయి, అవన్నీ ఏం పట్టించుకోకుండా జరిగిపోతుండాలి, ముందుకు వెళ్తుండాలా. సో ఈ శుభ సందర్భంగా మళ్ళీ ఒకసారి కంగ్రాచులేషన్ చెప్తూ మంచిగా ఉండాలని, డిఎస్పీగా లేదంటే అడిషనల్ ఎస్పీగా రిటైర్డ్ కావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.